ఇది సీఎం రిలీఫ్ ఫండ్ స్కామ్. మనం తమ్నేల్ మీద ఏం పెట్టినాం, హరీష్ రావు పాత ఉద్యోగి, పాత కథనే. మళ్ళా గతంలో మీరు చూసే ఉంటారు, బిగ్ టీవీలో ఇలా వచ్చింది, వీళ్ళు అధికారం కోల్పోయిన కొత్తలనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లకు సంబంధించి ఏదో గందరగోళం జరిగింది, హరీష్ రావు పిఏ అని చెప్పేసి రచ్చరచ్చ అయింది యాదుకుంది కదా. ఆ తర్వాత కొన్ని రోజులకు కూడా ఇంకొక పిఏకి సంబంధించి కూడా డబ్బుల విషయంలో ఏదో గొడవ జరిగింది, అది బయటకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు పాత ఉద్యోగి, అంటే ఇప్పుడే పనిచేస్తున్నాను నేను ఏం చెప్తలేను, కానీ పాత ఉద్యోగి అయినప్పటికీ కూడా ఈయన పేరు అయితే వినబడుతుంది కాబట్టి చూద్దాం ఒకసారి. సీఎం రిలీఫ్ ఫండ్ స్కామ్, చెక్కుల గోల్మాల్, 7 అరెస్ట్, ప్రధాన సూత్రధారి హరీష్ రావు ఆఫీస్ ఉద్యోగట. ఇక వీళ్ళంతా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు దొంగతనం చేసిన వాళ్ళు అన్నట్టు ఒక రకంగా. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల గోల్మాల్ కేసులో జూబ్లీహిల్స్ పోలీసులు మరొక 7 అరెస్ట్ చేసిరు. హరీష్ రావు ప్రధాన అనుచరుని, అంటే గతంలో ఆయన దగ్గర పనిచేసిన వ్యక్తిని. ఈ కేసులో ప్రధాన సూత్రధారి మాజీ మంత్రి హరీష్ రావు కార్యాలయంలో పనిచేసిన ఉద్యోగి జోగుల నరేష్ కుమార్. కావాలంటే మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ ఇంకెక్కడ కానీ మీరు వెరిఫై చేసుకోవచ్చు జోగుల నరేష్ కుమార్ అంటే ఎవరు అని చెప్పేసి. ఈ స్కామ్లో మరికొందరు నిందితులు కూడా ఉన్నారని వారి కోసం గాలిస్తున్నామని డిఐ సత్యనారాయణ చెప్పారు. అత్యవసర వైద్యం అవసరమైన వారికి సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందించే విషయం తెలిసిందే. సో అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి చెక్కుల పంపిణీ జోగుల నరేష్ కుమార్ పర్యవేక్షించేవాడు. మరి అయిపోయా. ఇప్పుడు సంబంధం లేదని ఎట్లా అంటాం మనం? ఆయన హయాంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పర్యవేక్షించేటటువంటి వ్యక్తే అంటే అప్పటి నుంచి ఎన్ని చేసిండో ఇంకా అధికారంలో ఉన్నప్పుడు, అధికారం కోల్పోయినాక కూడా చేయగలుగుతున్నంటే తోపే. మరి అప్పుడు ఇంకెన్ని లక్షల కోట్లు చేసిండో ఏం కథను. సో అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో నరేష్ తన దగ్గర ఉండిపోయిన 230 చెక్లను తీసుకున్నాడు. తన దగ్గర ఉండిపోయిన 230 చెక్లను తీసుకున్నాడు. ఆ తర్వాత లబ్ధిదారుల వివరాలతో సరిపోయే వ్యక్తులను వెతికి, సేమ్ అట్లాంటి పేర్లు ఉన్న వాళ్ళు వెతికి వారి పేరిట జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5లోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో ఖాతాలు తెరిపించాడు. ఆ ఖాతాల్లో తస్కరించిన చెక్లను జమ చేసి ఆ డబ్బును విత్డ్రా చేసి ఖాతాలు సమకూర్చిన వారితో పంచుకున్నాడు. బా ఏం అన్నీ అవే తెలివితేటలు. మనం పెరుగుతున్న వాతావరణం, మనం చూస్తున్న వాతావరణం, ఉంటున్న వాతావరణం ఎట్లుంటే మనకు అవే తెలివితేటలు వస్తాయి. మరి ఆ ఆఫీస్లో వాతావరణం అట్లుండేనేమో పాపం, ఆయనదేం తప్పు ఉంది. మొత్తానికి ఈ చైర్ గిడేవలేసి ఏందట, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఫలానా నరేష్ అనే వ్యక్తి ఒక 230 చెక్కులు పక్కకు పెట్టుకున్నాడు, దగ్గర ఉన్నాయి ఆయన దగ్గర. ఆ చెక్కులకు పేర్లు సరిపోలేటటువంటి కొంతమంది వ్యక్తులకు దొరకబట్టిండు. ఎన్ని రోజులు అన్వేషణలు ఉన్నాడు, వాళ్ళందరూ దొరకబట్టిండు. ఆ పేర్లు సరిపోయేటోళ్ళకి దొరకబట్టి వాళ్ళ పేరు మీద ఎక్కడ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5లో ఒక స్టేట్ బ్యాంక్లో ఒక అకౌంట్లు తీపించిండు అందరికీ తీపిచ్చి వాళ్ళ అకౌంట్లు తీపిచ్చి దాంట్లో తస్కరించిన చెక్కులను జమ చేసి ఆ డబ్బులను విత్డ్రా చేసుకొని వీళ్ళతోటి పంచుకున్నాడు. ఇంత వాటాలు ఇచ్చిన వాళ్ళకి. ఇప్పుడు పుణ్యానికి అకౌంట్ తెరిస్తే పైసలు వస్తున్నాయి అంటే వాళ్ళని తెరవారు గట్లా, పాపం వాళ్ళందరూ తప్పు లేకపోవచ్చు. ఈ విధంగా నరేష్ మొత్తం 8.71 లక్షలు కొల్లగొట్టినట్టు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో గతంలో నరేష్తో పాటు అతని సహచరులైన బాలగోని వెంకటేష్, కోరలపాటి వంశీ, పులిపాక ఓంకార్లను జూలై నెలలో అరెస్ట్ చేశారు. తాజాగా ఈ కేసుతో సంబంధం ఉన్న పొట్ల రవి, జనగామ నాగరాజు, ధర్మారం రాజు, కాంపల్లి సంతోష్, చిట్యాల లక్ష్మి, ఆసంపల్లి లక్ష్మితో పాటు మరో వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇంకా కొంతమంది నిందితులు ఉన్నారని వారిని పట్టుకోవడానికి చర్యలు తీసుకుంటున్నామని డిఐ సత్యనారాయణ తెలిపారు. దొంగలించిన డబ్బును రికవరీ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఇక రికవరీ చేసేది ఏందో కానీ పోయేకాడికి ఇజ్జత్మానం అయితే పోయేటోళ్ళది అయితే పోయింది. ఇక అది ఎంతవరకు రికవరీ అవుతుందో తర్వాత ముచ్చట. కానీ సీఎం రిలీఫ్ ఫండ్ స్కామ్ అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది అన్నట్టుగా. ఇంకెన్ని ఉన్నాయో. ఒక చిన్న ఉద్యోగి 8.71 లక్షలు కొల్లగొట్టిండంటే ఇక మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. ఇది అక్కడ పనిచేస్తే మన బుద్ధులు గట్ల వస్తాయి అన్నట్టు, మన వాతావరణం అక్కడ అట్లుంటుంది. పాపం వాళ్ళ.